Brahmamudi సీరియల్ జనవరి ఫోర్త్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో జగదీష్ని పట్టుకోకుండా వదిలేశారు కదా, రాజ్ కావ్య తప్పించుకుపోయాడు. ఈరోజు అయితే కార్లు ఎందుకు వెనక్కి పంపించారనే దాని మీద సీరియల్ అయితే నడుస్తుందండి. అండ్ అలాగే అనామిక ప్లాన్ కూడా తెలుస్తుంది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నందగోపాల్ తప్పించుకున్న తర్వాత కారు ఆగిపోవడంతో మరుసటి రోజు ఉదయం ఇంటికి చేరుకుంటారనమాట రాజ్ కావ్య. రాత్రి అంతా షికారు చేసి ఉదయం వచ్చారా అని రుద్రాణి అంటుందన్నమాట. వెళ్ళింది నిజమే కానీ షికారుకి కాదని రాజు అంటాడు. అయినా వెళ్ళింది భార్యాభర్తల మీ కదా, ఎందుకంత వెటకారం మీకని కావ్య అంటుంది. మీరు ఎక్కడికైనా ఊరేకండి, మీరు మీకు మీరు తిరగాలంటే ఏసీ కారులో వెళ్తారు, ఇంట్లో వాళ్ళకి వెళ్ళడానికి ఒక కారు కూడా వద్దా అని దాని లక్ష్మి అంటుందన్నమాట. అదేంటి ఇంటి దగ్గర ఒక కారు ఉంచే వెళ్ళాం కదా అని కావ్య అంటుంది. ఉన్న నాలుగు కార్లన్నీ ఎవరిని అడగకుండా తిప్పి పంపించేసామని రుద్రాణి అంటుందన్నమాట. ఎవరిని అడగాలి అని కావ్య అనడంతో అంతా షాక్ అవుతారు. నిజంగానే అడుగుతున్నా, ఎవరిని అడగాలి? మా ఇద్దరికి కలిపి ఒక కారు ఉంచుకొని ఇంక ఇంటికి ఒక కారు ఉంచినప్పుడు ఎవరి పర్మిషన్ తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. అయినా ఈ ఈ మాట్లాడేటప్పుడు నా భర్త పక్కనే ఉన్నాడు కదా, ఇంకా మరి ఆయన పర్మిషన్ ఉన్నప్పుడు నేనేం చేయాలి అని కావ్య అంటుందన్నమాట. ఎంత పొగరు, ఎవరికి చెప్పాలని అంటావా, నీ కార్లు పంపించే హక్కు ఎవరు ఇచ్చారని ధాన్యలక్ష్మి అంటుంది. నాకు అన్ని హక్కులు సర్వ హక్కులు నాకు తాతయ్య గారు ఇచ్చారని కావ్య అంటుందన్నమాట. మీరు అనవసరంగా లక్షలకు లక్షలు వేస్ట్ చేస్తుంటే ఎందుకు ఇవ్వాలి? దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది. కోట్లు ఉన్నంత మాత్రాన లక్షలు లెక్క చేయకుండా ఖర్చు పెడితే ఆ కోట్లు కూడా లక్షలు అవుతాయి, అప్పుడు నన్నే కదా అంటారు, ఆస్తినంతా పుట్టింటికి తరలించింది అని చెప్పి మీరు విచ్చలవిడిగా ఖర్చు పెడతానంటే నేను ఇవ్వను అని కావ్య అంటుందన్నమాట. నీ రూల్స్ పెట్టే పద్ధతుల వల్ల, నువ్వు పెట్టే రూల్స్ వల్ల ఇంట్లో ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నారు, దానికి ఏం సమాధానం చెప్తావు అని రుద్రాణి అంటుంది. ఇప్పటిదాకా చెప్పింది సమాధానం కదా, మీకేం వినపడట్లేదా అయిందని అడుగుతుందనమాట. మీకు నచ్చినా నచ్చకున్నా ఏమైనా నేను చెప్పినట్టు నడుచుకోవాల్సిందని కావ్య వెళ్ళిపోతుంది. కావ్య అంత ఖచ్చితంగా మాట్లాడుతుంటే ఏమన్నా వింటరా అని రాజును ప్రకాశం అంటాడనమాట. నా పాకెట్ మనీ కూడా కళావతిని అడుగుతున్నాను, నేను ఎవరికి చెప్పుకోవాలి బాబాయ్ అని రాజు వెళ్ళిపోతాడనమాట. అన్నయ్య అప్పుడు ప్రకాశం వాళ్ళ అన్నయ్యతో మాట్లాడతాడనమాట. అన్నయ్య ఇప్పటి వరకు ఏంటో అనుకున్నాను, ఇప్పుడు కావ్య మాట్లాడిన పద్ధతి మాత్రం నాకు అసలు నచ్చలేదని చెప్పి ప్రకాశం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకోవైపు రూమ్లో రాజు దిగులుగా కూర్చుంటాడు. అందరినీ ఒకటిగా ఉంచాలన్న తాతయ్య సంకల్పం రాను రాను అదృశ్యం అయిపోతుందేమో, తాతయ్య చేసిన ప్రయత్నం ఇప్పుడు ముక్కలు చేయడానికి ఉపయోగపడుతున్నట్లుందని రాజు అంటాడనమాట. నా ప్రవర్తన మీకు బాధ కలిగించిందని కావ్య అంటుంది. అవును, అంత కఠినంగా మాట్లాడి ఉండకూడదు కదా అనిపించిందని రాజు అంటాడనమాట. జబ్బు చేసిన రోజు రోగికి ఇంజక్షన్ చేసే డాక్టర్ చెడ్డవాడా? ఈ ఇంటికి జబ్బు చేసింది, ఈ ఆస్తికి ఒక మహమ్మారి సోకింది, ఇది వైద్యం అంటూ అటు ఇటు నడిచే వాళ్ళని ఒకవైపు నడిపించే ప్రయత్నం అని చెప్పి కావ్య అంటుందన్నమాట. ప్రయత్నం ఓకే కానీ పద్ధతి సరిగా లేదని రాజు అంటాడు. ఇప్పుడు వాళ్ళకి నచ్చినట్లు ఉండలేను, వాళ్ళ గొంతెమ్మ కోరికలు నేను తీర్చలేను, తాతయ్య బిల్ కోసమే మీరు ఎంత కష్టపడ్డారో చూశారు కదా అని కావ్య అంటుందన్నమాట. ఇలా అవడం మంచిదే, డబ్బు విలువ తెలుస్తుందని కావ్య అంటుంది. కానీ నువ్వు కుటుంబానికి దూరమయ్యే ప్రమాదం ఉందని రాజు అంటాడనమాట. మీకు నిజం తెలుసు కదా, మీరు నమ్మితే అది చాలు, వాళ్ళ అబద్ధం తొలగించాలంటే నిజం చెప్పాలి. ఆస్తులు పోతున్నాయంటే తట్టుకోలేరు, ఇదంతా అండి దొరికే వరకే కదా, వంద కోట్లు అప్పు తీర్చే వరకు ఇంట్లో వాళ్ళకి నేను ఇంకా పెద్ద శత్రువును అవుతాను కావచ్చు, మంచి చేసినప్పుడు అయ్యాను, దీనికైనా పర్వాలేదు కదా అని కావ్య అంటుందన్నమాట. ఇంకోవైపు బావ ఆరోగ్యం పాడయ్యాక ఇంట్లో పరిస్థితులు రోజు రోజుకు దిగజారిపోతున్నాయని ఇందిరాదేవి గారు అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట వాళ్ళ పెద్ద కోడలు కొడుకుతో. ఇంకా కావ్య తీసుకున్న నిర్ణయాల వల్ల రుద్రాణి ధాన్యలక్ష్మి మరింత కోపం తెప్పిస్తుంది. కావ్య తన పనిని సక్రమంగా నిర్వర్తిస్తున్న సంతోషపడాలో లేదా వాళ్ళ పట్ల కఠినంగా ఉంటుందని బాధపడాలో తెలియట్లేదు అని చెప్పి ఇందిరాదేవి అంటుందన్నమాట. కావ్య సక్రమంగానే నిర్ణయ నిర్వహిస్తుంది, తను తీసుకున్న నిర్ణయాలు అందరికీ నచ్చేలా ఉండాలి, కానీ తను చెప్పినట్లే వినాలి అని తినే తిండి నుంచి తాగే టీ కాఫీలు తిరిగే కార్ల వరకు ఆంక్షలు పెట్టడం కరెక్ట్ కాదు కదా అని సుభాష్ అంటాడనమాట. ఇంక ఇప్పుడు ప్రకాశం కూడా కావ్య పద్ధతులు నచ్చడం లేదు. కావ్య తీసుకున్న నిర్ణయాల వల్ల మన ప్రకాశం కూడా ఇన్నాళ్ళు వాళ్ళిద్దరూ ఇప్పుడు ప్రకాశం కూడా నచ్చట్లేదు, నాతో చెప్పలేక చెప్తున్నాడు అని చెప్పి అందరి ముందు కావ్యను అడగలేక అడిగి ఆగిపోతున్నాడని సుభాష్ అంటాడనమాట. అంటే ధాన్యలక్ష్మికి రుద్రాణి నూరు పోసినట్లు ప్రకాశంకు ధాన్యలక్ష్మి నూరు పోస్తుందని ఇందిరాదేవి అంటుంది. అది కూడా అయి ఉండొచ్చు, కావ్యను ఎప్పుడు నిలదీద్దామని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి టైంలో కావ్య వ్యవహారంలో ప్రకాశం కూడా వాళ్ళ మాటలు విని మనకు దూరమయ్యే ప్రమాదం ఉందని చెప్పి సుభాష్ అంటాడనమాట. అపర్ణాదేవి అంటుంది, ప్రకాశం వాళ్ళలా మూర్ఖంగా ఆలోచించడండి అంటే ప్రకాశం ఎప్పుడు ఏ తప్పు చేయడని అపర్ణ అంటుంది. లేదు, ఎంత మంచివాడైనా వాళ్ళ మనసు గాయపడేలా ప్రవర్తిస్తే వాళ్ళల్లో కూడా మార్పు వస్తుంది, అది ప్రకాశం విషయంలోనైనా జరగచ్చు, ఒకవేళ అదే జరిగితే మన కుటుంబ పతనం మొదలైనట్లేని ఇందిరాదేవి అంటుంది. దీనికి పరిష్కారం ఏంటని అపర్ణ అడిగితే అందరిలో మార్పు వచ్చేలోపు కావ్య ప్రవర్తనలో మార్పు రావాలి, తను మరింత కఠినంగా ఉండటం తగ్గించాలని చెప్పి సుభాష్ అంటాడనమాట. మనమే కట్టబెట్టాం, ఇప్పుడు వెళ్ళి మార్చుకొని ఎలా చెప్తాం, తను అడిగే ప్రశ్నలకు మన దగ్గర సమాధానం లేదని అపర్ణ అంటుందనమాట. అయితే అప్పుడు ఇందిరాదేవి అంటుంది, నువ్వు కావ్యతో మాట్లాడని అపర్ణకు చెప్తుంది అనమాట. నువ్వు రాజుతో మాట్లాడని చెప్పి సుభాష్కి చెప్తుంది. ఇంకోవైపు నందగోపాల్ అనామిక ఒకటి లాగిపెట్టి కొడుతుందనమాట. ఆరు నెలల నుంచి ప్లాన్ చేస్తే పెంట పెంట చేస్తావు కదా, మూడు నెలలు అజ్ఞాతంలో ఉండమంటే అక్కడ కూడా గర్ల్ ఫ్రెండ్ కావాలా, ఇప్పుడు నీ పీక పిసుకేయాలని ఉందని చెప్పి అనామిక కోపపడుతుంది. అంటే రాజుకు దొరికిపోయాడు కదా అందుకని. ఇంకా సామంత్ కూల్ చేసేందుకు ట్రై చేస్తాడు, నేను చెప్పినట్లు చేస్తే సరి, లేకపోతే నేనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి జైల్లో పెట్టిస్తానని అనామిక అంటుందన్నమాట. ఇంకా దాంతో భయపడిపోతాడు నందగోపాల్. మీరు చెప్పినట్లు చేస్తానని వేడుకుంటాడనమాట. ఇంకా రాజు ఇప్పుడు మరింత అలర్ట్ అవుతాడు, వీడిని పట్టుకునేందుకు మరింత ట్రై చేస్తాడని సామంత్ అంటాడు. ఆ కావ్య వేసే డిజైన్స్ నాకు కావాలి, వాళ్ళని దెబ్బ కొట్టడానికి చెక్ పెట్టడానికి చదరంగంలో పావులు కదుపుతూనే ఉంటాను, ఏం చేస్తావో నాకు తెలియదు, నాకు డిజైన్స్ కావాలని అనామిక అంటుంది. దాంతో సామంత్ వెళ్ళిపోతాడనమాట. ఈసారి నేను కొట్టబోయే దెబ్బకు వాళ్ళ కంపెనీ పరువు ప్రతిష్టలన్నీ పేక మేడల్లా కూలిపోతాయని చెప్పి అనామిక అనుకుంటుంది. ఇంకోవైపు నేను తమ వాళ్ళు అనుకున్న అంటే రాజ్ కావ్య అనుకున్న డిజైన్స్ ప్రకారం అవుట్పుట్ రాలేదని రాజ్ కావ్య అనుకుంటారనమాట. దాంతో అవుట్పుట్ వాళ్ళకి కాల్ చేసి డిజైన్స్ రీసైకిల్ చేయమని రాజ్ చెప్తాడు. ఇప్పుడు చేస్తే రేపట్లోగా అవుతాయా, ముందు కిరీటం చేయడం బెటర్ కదా అని కావ్య అంటుంది. ఒక వారం నగలు ముందే ఇద్దాం అనుకున్నాం కదా అని రాజు అంటాడనమాట. ఇంకా సరే అని కావ్య అంటుంది. ఇంక ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో కావ్యకు రాజు కాఫీ తీసుకొచ్చిస్తే కావ్య అయితే ఆశ్చర్యపోతుంది అనమాట.
ఇంక ఇద్దరు మాట్లాడుకుంటూ మురిసిపోతారు. ఇంకా కావ్య మాట్లాడుతుంటే రాజు నిద్రపోతాడు అనమాట తన భుజాలపై వాలి. కాసేపటికి కావ్య కూడా రాజు తలపై వాలి నిద్రపోతుంది. ఇంకా మరుసటి రోజు ఉదయం ఒక మెయిల్ అర్జెంటుగా చేయాలని గంట తర్వాత ఆఫీస్కి వస్తాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పి రాజు అంటాడు అనమాట. ఇంకా దాంతో కావ్య వెళ్ళిపోతుంటే అపర్ణ పిలిచి మాట్లాడాలి అంటే లేదు అత్తయ్య నాకు టైం లేదు అర్జెంటుగా వెళ్ళాలని కంగారు వెళ్తుంది కావ్య. అది చూసి అందరూ షాక్ అవుతారనమాట. ఇంకా తర్వాత రాజుతో సుభాష్ మాట్లాడాలంటే లేదు డాడీ వాళ్ళ మ్యానుఫ్యాక్చర్ నుంచి ఆర్నమెంట్ వస్తున్నాయి, వాటిని ఫైనల్ చేయాలని రాజు కూడా వెళ్ళిపోతాడు. ఇంకోవైపు నగలను రాజు కావ్య చెక్ చేస్తుంటారు. మధ్యలో ఎస్ఐకి కాల్ చేసి నందగోపాల్ దొరికాడని స్పెషల్ కేర్ తీసుకో పట్టుకోమని చెప్తాడనమాట రాజు. తర్వాత రాత్రి ఇంట్లో అందరూ భోజనానికి కూర్చుంటారనమాట. మళ్ళీ వీళ్ళ ఆఫీస్ నుంచి వచ్చేసరికి వీళ్ళంతా భోజనానికి కూర్చుంటారనమాట. అప్పుడే రాజు కావ్య వస్తారు. కావ్య ఫ్రెష్ అయ్యి రండి భోజనం చేద్దామని అపర్ణ అంటే మధ్యాహ్నం నుంచి తినలేదు సాయంత్రమే తిన్నామని రాజు చెప్తాడు. ఇంకా తర్వాత రాజు వాళ్ళు అనుకున్న టార్గెట్ పూర్తి చేసి క్లయింట్కి డెలివరీ ఇవ్వబోతున్నారని చెప్పి సామంత్ అంటాడనమాట. ఇంక ఇది కమింగ్ అప్లో అనమాట. దాంతో సెక్యూరిటీకి కాల్ చేసి నువ్వు సంవత్సరం అంతా సంపాదిస్తే ఇరవై ఐదు కదా వచ్చింది, నేను యాభై ఇస్తాను, ఒరిజినల్ కిరీటంలో ప్లేస్లో నేను ఇచ్చే డూప్లికేట్ కిరీటం పెట్టమని చెప్తుంది. దానికి ఆ సెక్యూరిటీ గార్డు కూడా ఒప్పుకుంటాడు అనమాట. మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో మారుతుందా ఒరిజినల్ మారుదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన సబ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.